దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలి, ఆశీర్వాదాలతో నింపబడాలి. దేవాతి దేవుడు తన పిల్లల పట్ల అనేక విధములైన ఉపకారాలు చేసే దేవుడు. ఏ శ్రమ చేత కృంగి ఉన్నావు, ఏ బాధ చేత నీవు ఆత్మలో వేదన పడుతున్నావు, ఏ కష్టం నిన్ను కృంగజేస్తుంది, అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఆయన వాగ్దానాన్ని నీ హృదయంలో భద్రపరచుకో. నీ కన్నీళ్లు తుడవబడితే కష్టాల నుండి విడుదల పొందుతావు. నీవెవరివైనా నీ హృదయ వాంఛను తీర్చే దేవుడు నీకుండగా భయపడే పని లేదు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 35వ అధ్యాయము 10వ వచనం. యెహోవా, నీ వంటి వాడు ఎవడు? మించిన బలము గల వారి చేతి నుండి, దీనులను దోచుకుని వారి చేతి నుండి, దీనులను దరిద్రులను విడిపించువాడవు నీవే. హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. యెహోవా నీ వంటి వాడు ఎవడు? ఎంత గొప్ప వాగ్దానము చూసారండి. దేవుని వంటి వారు ఎవరు? నీవు దేవునిపై ఆధారపడినప్పుడు, ఆయనలో నీ జీవితాన్ని బలముగా కట్టుకున్నప్పుడు, నీ చింత యావత్తు ఆయనపై మోపుకున్నప్పుడు, ఆయన ఎంత బలవంతుడంటే ఏండి, ఎవరు అసలు ఈ లోకంలో ఎవరు నీ వంటి వారు ఎవరూ లేరు. మించిన బలము గల వారి చేతి నుండి, చూడండి, బలము గల వారి చేతిలో నుండి దేవుడు నిన్ను తప్పిస్తారు. ఎంత బలవంతులైనా, ఎలాంటి పరాక్రమం కలిగిన వారైనా, దేవుని కంటే పరాక్రమం ఎవరికి ఉందండి? అట్టి వారి చేతి నుంచి దేవుడు నిన్ను తప్పించి విడిపించడానికి సమర్థుడు. దీనులను దోచుకొని వారి చేతి నుండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరిని, ఎవరి చేతి నుండి ఎవరిని తప్పిస్తారు ఆయన? దీనులను దోచుకునే వారి చేతిలో నుంచి తప్పిస్తారంటండి. ఎవరైతే దేవునికి భయభక్తులు కలిగి, వినయ విధేయతలు కలిగి దేవుని బిడ్డలుగా జీవించడానికి ఇష్టపడతారో వారు దీనులు. అలాంటి దీనులను ఎవరైనా మరి దోసుకోవాలి, వారిని శ్రమలు పెట్టాలి అనుకున్న వారి యొక్క చేతిలో నుండి ఆయన విడిపిస్తారంట. చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడవు నీవే. హల్లెలూయా. అట్టి వారి చేతి నుంచి దీనులను దరిద్రులను విడిపించే దేవుడు. నిన్ను గాయపరిచి నిన్ను బాధ పెట్టే వారి చేతి నుండి, నిన్ను ఇబ్బందులు పెట్టే వారి చేతి నుండి నీ ప్రభు నీకు విడుదల ఇవ్వబోతున్నారు. యేసునామంలో నీవు కడగబడతావు. యేసు రక్తంలో కడగబడతావు. యేసునామంలో నీవు బలపరచబడతావు. యేసు రక్తం నీ ప్రతి పాపం నుండి విడిపిస్తుంది. యేసునామంలోనే విముక్తి. కాబట్టి నీవు ప్రతి విషయంలో ఆదరింపబడుతున్నావు, కాపాడబడుతున్నావు. ప్రియ సహోదరి సహోదర, నువ్వెవరైనా సరే అశాంతిలో ఉన్నావా, దుఃఖంలో వేదనలో ఉన్నావా? ప్రభు వారి వైపు చూడు. ఆయన నీ కన్నీళ్లు తుడిచి కష్టాల నుండి విడిపిస్తారు. భయపడకండి. క్షేమంగా ఉన్నారు కదండి అందరూ. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, నీ ప్రేమకు అంతము లేదు ప్రభు. జీవము గల దేవుడవు, సర్వశక్తిమంతుడవు. నీ ప్రజల పట్ల నువ్వు చేసే ప్రతి మేళ్ళకి వందనాలు యేసయ్యా. నీ విడువని ఎడబాయని దేవుణ్ణి అంటున్నావు, నీపై ఆధారపడిన వారిని సిగ్గుపడనివని అంటున్నావు. అవును ప్రభువా, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడని, మా దేశ ప్రజలందరినీ రక్షించండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడని, మీ దాసులను దాసులను కాపాడండి. ఏ బిడ్డలైతే వ్యాధుల చేత, బాధల చేత, కష్టాల చేత కృంగి ఉన్నారో ఆ బిడ్డలకు యేసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇవ్వండి ప్రభువా. మీకు అసాధ్యం లేదు అయ్యా. సర్వ ప్రజలు చల్లగా ఉండాలి. నీ కోరిక అదే తండ్రి. నీ ప్రజలకు నీవు నెమ్మది ఇచ్చే దేవుడు, సంతోషం ఇచ్చే దేవుడు. నీ ప్రజలకున్న ప్రతి కీడు తొలగించి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోండి. సాతానికి సిగ్గు నాశనం. నీకు మహిమ, మాకు ఆశీర్వాదం ఇమ్మని శక్తి గలేసైనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.